తిరుపతి జిల్లా నాయుడుపేటలో ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి సందడి చేశారు. రాజగోపాలపురంలో టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ ను ఆమె ప్రారంభించారు. మంచు లక్ష్మిని చూసేందుకు భారీ సంఖ్యలో వచ్చిన అభిమానులు, బంధువులు పిల్లలతో లక్ష్మి మాట మంతి చేశారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ట్రస్ట్ ద్వారా దత్తత తీసుకుని 320 ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అమ్మమ్మ గారి ఊరిలో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ రూమును ప్రారంభించడం ఆనందదాయకంగా ఉందని, అధునాతన సాంకేతికతతో విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూమ్ అన్ని వసతులతో ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించే లక్ష్యంగా టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. విద్యార్థులు మంచి లక్ష్యాన్ని ఎంచుకుని ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు.
సురేష్ అన్న, ఇటు తిరగాలి.
మొత్తం 250 పైగా మేడం గారు ఇప్పటికి తయారు చేశారు. కాబట్టి ముందు మన ఫౌండర్ ఈ టీచ్
బడికి ఎందుకు వెళ్తాం? ఇంట్లోనే ఎందుకు నేర్చుకోము మనం? ఒక బడికి వెళ్తే బడిలో ఆ నేర్చుకునే ఒక భావన కలుగుతుంది అని. కానీ మన దేశంలో ఉండే జనాభా కొద్దీ అందరికీ ఒకే రకం ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మేము మీ ముందుకు వచ్చి మీ పిల్లలకి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదని అదే రకమైన ఎడ్యుకేషన్ మేము ఇప్పిస్తున్నాం. అదే కాకుండా ఇక్కడున్న గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి నేర్పిస్తున్నాం. మేము ఏదో ఒక వాలంటీర్ని తీసుకొస్తే ఒక సంవత్సరం తర్వాత వెళ్ళిపోకుండా మేము కానీ టీచర్స్ తోటి నేర్పించగలిగితే మేము 3 సంవత్సరాలు కొద్ది ఉంటామండి. Third, fourth and fifth grade వరకు వాళ్ళు మీరు నీట్గా నేర్పించేది వరకు ఉండి తర్వాత స్కూల్ని మీకే హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ క్లాస్ రూమ్ని హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆ టీచర్కి సబ్జెక్ట్ బాగా తెలిసి ఉండాలి. అప్పుడే ఆవిడ ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ఈ స్కూల్ని కూడా అద్భుతంగా ముందుకెళ్ళాలని మీ అందరిలో ఒక్కరు ఎస్, నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి, ఈ ఊర్లో ఉండైనా నేను బాగా చదువుకొని నా ఊరిని బాగా చేయాలి అనుకుంటే అదే అభివృద్ధి. నేను చేసిన పనికి అదే మీ కోట్లు నాకు. సో పిల్లలు అద్భుతంగా చదువుకోండి. మీకు ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా చాలా only play and fun games, అది కూర్చొని మళ్ళీ మళ్ళీ రెపిటేషన్ కాకుండా మన బాడీ వాడుతూ, మన వాయిస్ వాడుతూ, మన చేతులు వాడుతూ ఒక ప్లే ద్వారా, ఒక ఆట ద్వారా మనం నేర్పిస్తే ఇంకా బాగా వాళ్ళు నేర్చుకుంటారనే ఒక భావంతో ఈ కరికులం చేయడం కూడా జరిగింది. సో అండ్ నేను ఎందుకు మీడియా వాళ్ళకి చెప్తానంటే, మీరే నాకు చెప్తా ఉంటారు అనమాట, మా టీం మెంబర్స్ తోటి, ఇది బాగా జరుగుతుంది, ఇది బాగా జరగట్లేదు అని. సో అందుకే నేను మీకు విన్నపం ఇస్తున్నాను, వచ్చి క్లాస్ రూమ్ అప్పుడప్పుడు చూసుకుంటా ఉండండి. మా వాళ్ళు 24/7, ఒట్టి మండే టు ఫ్రైడే కాదు, హెచ్ఎంఓ గారితో, డిఈఓ గారితో మీరు ఫోన్ చేస్తే నాలుగో రింగ్ ఫోన్ తీసేటట్టు ఉంటుంది మా ఎన్జిఓ. అండ్ ఈ స్కూల్ నుంచి ఎంతమంది మా టీచ్ ఫర్ చేంజ్ ద్వారా వచ్చి.